D J D J Suman Suman D J Suman D J Suman D J Suman.
ఇంకా చెప్తాగా పాట ఒకేసి పువ్వులు చందమామ, ఆ సాంగ్ ఇది.
ఏ ఇప్పుడే కావాలంటే
పదిహేను వందలు వడ్డీ
పదిహేను వందలు.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారి గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారి గద్దె సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టవాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టవాయ సందమామ.
నాగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్ష వనములో సందమామ, నిద్రించవాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ ఆరు జాములాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపుళ్ళు సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపులు సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
రాసి వడబోసి సందమామ, రాసి కలపరావే సందమామ.
రాసి వడబోసి సందమామ, రాసి కలపరావే సందమామ.
పదేసి పూలేసి సందమామ, పది జాములాయ సందమామ.
పదేసి పూలేసి సందమామ, పది జాములాయ
వాడు ఫోటోలు తీస్తాను.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
శివ పూజ యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
డ్యూటీ పోలే, ఇవాళ డ్యూటీ పోలే.
పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రేపు వస్తావా? రేపు కూడా రాదు.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారె గద్దె సందమామ.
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 ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశలు తారు గోరింటలు ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుద్దరాశలు తారు గోరింటలు ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాక్ష కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ.
కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ.
కాకర చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఆ పూలు తెప్పించి పువ్వాన పూజించి గంధంలో కరిగించి కుంకుమల జాడించి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానోము మాకియవే గౌరమ్మ.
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 శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తంబుతో నిలిపి ఉయ్యాలో.
శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తంబుతో నిలిపి ఉయ్యాలో.
మదిలోన నిన్ను తలచి ఉయ్యాలో మందార పూలతో ఉయ్యాలో.
మదిలోన నిన్ను తలచి ఉయ్యాలో మందార పూలతో ఉయ్యాలో.
మల్లె పూలతోడ ఉయ్యాలో మహదేవ నిన్ను కొలుతూ ఉయ్యాలో.
మల్లె పూలతోడ ఉయ్యాలో మహదేవ నిన్ను కొలుతూ ఉయ్యాలో.
పొన్న పువ్వులతోడ ఉయ్యాలో పగిడి పూజింతు ఉయ్యాలో.
పొన్న పువ్వులతోడ ఉయ్యాలో పగిడి
ఉయ్యాలో. సంపంగి పువ్వులతో ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాలో. సంపంగి పువ్వులతో ఉయ్యాలో, ఇంపుగా పూజింతు ఉయ్యాలో. కలువ పువ్వులతోటి ఉయ్యాలో, కొలుతు మోనిన దేవ ఉయ్యాలో. కలువ పువ్వులతోటి ఉయ్యాలో, కొలుతు మోనిన దేవ ఉయ్యాలో. కోటి దేవతలు ఉయ్యాలో, ముందుగా నీ పూజలు ఉయ్యాలో. కోటి దేవతలు ఉయ్యాలో, ముందుగా నీ పూజలు ఉయ్యాలో. సకల జనాలను ఉయ్యాలో, సర్వలోకములను ఉయ్యాలో. సకల జనాలను ఉయ్యాలో, సర్వలోకములను ఉయ్యాలో. కరుణించి కాపాడు ఉయ్యాలో, శరణు శివపుత్రుడా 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 ఉయ్యాలో.
గణేష్ ఉంటున్నాడు అన్న.
రామనంది ఉయ్యాలో, రాగమెత్తారాదు ఉయ్యాలో. అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మదేవ ఉయ్యాలో. అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మదేవ ఉయ్యాలో. హరియన్న వారికి ఉయ్యాలో, ఆపదలు తొలుగు ఉయ్యాలో. హరియన్న వారికి ఉయ్యాలో, ఆపదలు తొలుగు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో. బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో. పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో. బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసి వాన కురిసె ఉయ్యాలో.
D J Seenu from Kanagarthi.
Amulya D J Songs. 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 Amulya D J Songs.
తమాషా.
రాత్రి వేసింది బుజ్జి పిన్ని, ఇప్పుడు ఎందుకు రావట్లే? రా, ఏదో ఒకటి కొట్టరాదు.
ఏంటిది? ఎలా అన్నలు?
హలో.
వాళ్ళే తీ- వాళ్ళే తీయొద్దంట. ఆ, తీయొద్దు.
Hello hello.
Hello, మన బోడ్రాయి సెంటర్ బతుకమ్మ బతుకమ్మ ఆడబిడ్డలందరికీ ఇలా
తీయకన్నా.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంగరంగ డాన్స్ చేసుకుంటా ఆనందంగా మన ఆడబిడ్డలందరూ ప్రతి ఒక్క రోజు పూజలు చేసుకొని ఇలా మనకు లాస్ట్ రోజు కాబట్టి అందరు ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఎందుకు చేస్తున్నా?
అలాగే ఇవాళ ఆడబిడ్డలందరూ ప్రతి ఒక్కరి ఇవాళ జరగబోయే కార్యక్రమాలకు పాల్గొని ప్రతి ఒక్క
చెప్తానా మరి? ఉమ్. ఆడ
ప్రతి ఒక్క హలో ప్రతి ఒక్క కార్యక్రమానికి అలాగే మన ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే వాళ్ళ సహోదరులు గౌరవ్ సురేందర్ అలాగే ఉమా గారు వస్తున్నారు.
హే ట్రైబల్ నీకు
కాబట్టి మన బోడ్రాయి సెంటరు పేరు మీరు ఆడబిడ్డలందరూ అతి త్వరగా వచ్చి మన బోడ్రాయి సెంటర్ పేరు తేవాలని కోరుకుంటూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
హే ట్రైబల్ నీకు ఫోన్
ఇట్లు బోడ్రాయి సెంటర్ బతుకమ్మ కమిటీ. స్టార్ట్ చేయండి.
ఎందుకు చేస్తాను వెళ్తారు?
హే ట్రైబల్ నీకు ఫోన్
బోర్డపడుచులందరూ అతి త్వరగా మన బోడ్రాయి సెంటర్ దగ్గర బతుకమ్మని పూజించుకొని డాన్స్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
హే ట్రైబల్ నీకు ఫోన్ వస్తుంది.
ఇట్లు బోడ్రాయి సెంటర్ బతు.
నువ్వు కూడా తింటరా ఇంటికి పోయి.
ఇజ్జత్ తీయకు, అర్థమైందా?
ఎవరు తీయాలి చెప్పు?
లైవ్ తీస్తే మంచిది. లైవ్ ఏ తీ బాగున్నా.
అలాగే బతుకమ్మ మన బోడ్రాయి సెంటర్ ఆడపడుచులందరూ బతుకమ్మ పాటలు ఎగురుతారు కాబట్టి బయట వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు వీడియో తీయాలి తీయవద్దు.
హే ట్రైబల్, నీకు ఫోన్ వస్తు.
తీసుకుంటే దయచేసి బయట వాళ్ళు ఎవరు వీడియో తీయకుండా మన బోడ్రాయి సెంటర్ యువకులు సహకరించాలి, వీడియో తీయకుండా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన బోడ్రాయి సెంటర్ పెద్ద మనుషులు ఎక్కడున్నా మన బోడ్రాయి సెంటర్
ఫోటో సెంటర్ కాదురా, గుడ్రాయి సెంటర్ కాదు.
గణేష్ అన్నకు ఫోన్ చేసి చెప్తారా?
దగ్గర బతుకమ్మ దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం
వీడు వీడియో తీస్తాను. గణేష్ అన్నకు ఫోన్ చేసి చెప్తా.
ఫోన్ చేయరా, అసలే ఫోటో సెంటర్ కాదు ఇది.
చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఇంకా ఆడపడుచులు రాని వాళ్ళు బతుకమ్మను తీసుకొని అతి తొందరగా వచ్చి ఈ కార్యక్రమానికి
లంబడోలు అంటాను అంతే.
ఎడ్డే శకలు దెంగ మాకు అర్థమైందా?
దగ్గరుండి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సెకండ్ అంట.
తన్నులు తింటావు నా చేతిలో.
అలాగే పాటలు కూడా సీరియల్ ప్రకారం పెట్టండి.
అడ్డగోలు మాటలు మాట్లాడు.
ప్రతి ఒక్క ఆడపడుచులు సీరియల్ ప్రకారం డ్యాన్స్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్టార్ట్ చేయండి అన్న, పాటలు స్టార్ట్.
ఆ పన్నునా?